అది రెండు వేల తొమ్మిది జనవరి పదహారు. థియేటర్లు ఫుల్ బిజీగా ఉన్నాయి. ఎక్కడ ఎవరిని కదిపినా ఆ సినిమా గురించే చెప్తున్నారు. సూపర్ హిట్, బంపర్ హిట్ అంటూ చెప్తున్నారు. కానీ ఆ సినిమాలో హీరో లేడు. అయినప్పటికీ స్టార్ హీరో రేంజ్ లో వసూళ్లను రాబడుతుంది. ఆ సినిమానే అరుంధతి. డైరెక్టర్ కోడి రామకృష్ణ సృష్టించిన ఓ అద్భుత సృష్టి. అమ్మోరు సినిమాతో తన పేరును ప్రపంచ సినిమాకు పరిచయం చేసిన ఆయన ఆ తర్వాత అదే రేంజ్ లో తీసిన సినిమా అరుంధతి. అందుకే ఆ సినిమా ఇప్పటికీ అందరికీ గుర్తుంది. అయితే అరుంధతి సినిమా ఎలా మొదలైంది? నష్టాల్లో ఉన్న శ్యాంప్రసాద్ రెడ్డి గారు ఏ ధైర్యంతో ఈ సినిమా తీశారు? ఈ సినిమా ఎలా స్టార్ట్ అయింది? ఈ సినిమా వెనుక ఉన్న కథేంటో మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఐదేళ్ల కష్టం అంజీ సినిమా. ఎన్నో ఆశలు పెట్టుకున్నారు నిర్మాత శ్యాంప్రసాద్ రెడ్డి గారు. కానీ దెబ్బ కొట్టింది. ఆ బాధను మర్చిపోవడం కోసం పైరసీ కంట్రోల్ ప్రోగ్రామ్స్ లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తున్నారాయన. ఆయన మనిషిలో ఏదో లోటు, ఎప్పుడూ నవ్వుతూ తుళ్ళుతూ కనపడే మనిషి అలా డీలా అయిపోయేసరికి కంగారు పడిపోయారు శ్యామ్ భార్య గారు. ఇక మనుషులతో కలిస్తే కొంచెం తేరుకుంటారనిపించింది. దాంతో ఎవ్రీ సాటర్డే అండ్ సండే బంధువులతో, ఫ్రెండ్స్ తో డిన్నర్ పార్టీలు అరేంజ్ చేయడం మొదలు పెట్టారు. ఇక ఆ వీక్ శ్యామ్ ప్రసాద్ రెడ్డి గారి మేనత్త ఒక ఆవిడొచ్చారు. గద్వాల్ సంస్థానానికి చెందిన ఆమె గద్వాల్ కోటకు సంబంధించి నాన్ స్టాప్ గా ఏదో ఒకటి చెప్తూనే ఉన్నారు. ఇవన్నీ చిన్నప్పటి నుంచి వింటూనే ఉన్నారు శ్యామ్. తెలిసిన విషయాలే అయినా మళ్లీ వినాలనిపిస్తోంది. ఆ డిస్కషన్ లోనే శ్యామ్ తాతగారు ఎప్పుడో చెప్పిన ఒక ఇన్సిడెంట్ ప్రస్తావనకు వచ్చింది. శ్యామ్ తాతగారు వెంకటగిరి సంస్థానం అధీనంలోని ఒక గ్రామ పెద్ద. చాలా తరాల క్రితం అక్కడ ఒక సంఘటన జరిగిందట. రాజావారి కూతురు పనివాణ్ణి ఇష్టపడింది. ఓ రోజు రాజావారు పని మీద బయటకు వెళ్లి ఎందుకో వెనక్కి తిరిగొచ్చారట. అప్పుడు గదిలో రాకుమారి పనివాడు మాత్రమే ఉన్నారు. రాజావారికి అర్థమైపోయింది. ఆయన సేవకులందరినీ పిలిపించి గదినే సమాధిలా చేయమన్నారు. లోపల ఉన్న వారిని విషయం తెలిసినా బయటకు రాలేని పరిస్థితి. ఆ గదిని క్లోజ్ చేశాక రాజువారు ఆ కోట మొత్తం ఖాళీ చేసేసి ఊరి చివర బిల్డింగ్ కు షిఫ్ట్ అయిపోయారు. వారం రోజుల పాటు ఆ కోటలో నుంచి అరుపులు వినిపించేవని ఊళ్ళో వాళ్ళు చెప్పేవారట. ఈ విషయం శ్యామ్ను కదిలించేసింది. నిద్ర పట్టలేదు. అవే ఆలోచనలు. గద్వాల్ కోట, వెంకటగిరి సంస్థానం, రాకుమారి, పనివాడు, గదిలో సమాధి. అంజీకి స్పెషల్ ఎఫెక్ట్స్ విభాగంలో నేషనల్ అవార్డు శ్యామ్లో హుషారు తెచ్చింది. తమ ప్రయత్నానికి ఒక గొప్ప రికగ్నేషన్. ఇక ప్రెసిడెంట్ నుంచి అవార్డు తీసుకున్నాక ఆ రాత్రి తన టీంకు పార్టీ ఇచ్చారు శ్యామ్. ఆ పార్టీ తన జీవితాన్ని మలుపు తిప్పుతుందని శ్యామ్కు కూడా తెలియదు. అందరూ జాలీ మూడ్ లో ఉన్నారు. మార్నింగ్ ఫంక్షన్ లో అంజీ గ్రాఫిక్స్ గురించి అందరూ ప్రశంసించిన విషయం గుర్తుకొచ్చి శ్యామ్ కి మళ్లీ గ్రాఫిక్స్ కు ఒక వండర్ చేద్దామా అన్నారు శ్యామ్ తన టీంతో. అందరూ ఓకే ఓకే అంటూ హుషారు పరిచారు. ఆ రాత్రి శ్యామ్ కు మళ్లీ నిద్ర రాలేదు. వెంటనే సినిమా తీయాలి. శ్యామ్ ఆధ్వర్యంలో కథ రెడీ అవుతుంది. రకరకాల మెమరీస్, రకరకాల ఇన్స్పిరేషన్స్, ముఖ్యంగా గద్వాల్ కోట నేపథ్యం, వెంకటగిరి సంస్థానంలో ఎన్నో తరాల కిందట జరిగిన రాకుమారి సమాధి, వీటన్నిటితో కథ కొలుక్కొచ్చింది. టైటిల్ ఏం పెట్టాలి? అందరికీ తెలిసిన అమ్మాయి పేరు కావాలి. పెళ్లిళ్లలో అరుంధతి నక్షత్రం చూపిస్తారు. అంతకు మించిన పాపులర్ నేమ్ ఏముంటుంది? మంచి హైట్, రాయల్ లుక్ ఉన్న హీరోయిన్ కావాలి. అరుంధతి అంటే అలానే ఉండాలి. ఎవ్వరూ కనబడడం లేదు. హైట్ ఉంటే లుక్ లేదు, లుక్ ఉంటే ఇంకో డిఫెక్ట్. ఇక ఫైనల్ గా దొరికింది మమతా మోహన్ దాస్, మలయాళీ అమ్మాయి. ఆఫర్ వెళ్ళింది. పాపం మమతాకు ఎవరో రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు. శ్యామ్తో సినిమా అంటే మంత్స్ కాదు ఇయర్స్ కావాలి, మొత్తం కెరీర్ స్టవ్ అయిపోతుంది అని చెప్పారు. ఇక మమత నో చెప్పేసింది. మళ్ళీ సర్చింగ్ స్టార్ట్. ఈసారి దుర్బిణిలో అనుష్క కనపడింది. సూపర్ లో నాగార్జునతో చేసి ప్రస్తుతం రాజమౌళి డైరెక్షన్ లో విక్రమార్కుడు చేస్తోంది. శ్యామ్ నుంచి కాల్ వెళ్ళగానే అనుష్క అంటే రాజమౌళి గారు ఎగ్జైట్ అయిపోయారు. ఇక శ్యామ్ గ్రేట్ ఫిల్మ్ మేకర్, ఆయనతో సినిమా చేయడం అంటే నీ అదృష్టమని రాజమౌళి గారు లాంటి వారు పొగుడుతుంటే అనుష్క థ్రిల్ అయిపోయింది. అరుంధతిలో కీరోల్ పశుపతి. స్క్రిప్ట్ దశలోనే ఆ పాత్రకు తమిళ నటుడు పశుపతిని ఫిక్స్ అయిపోయారు శ్యామ్. అందుకే ఆ పేరే పెట్టేశారు. కానీ ప్రాక్టికల్ గా వచ్చేసరికి కొన్ని ప్రాబ్లమ్స్. ఆ అఘోరా గెటప్ వరకు పశుపతి సూపర్, కానీ అరుంధతిని మోహించాల్సిన చోట ఆనడం లేదు. ఇంకొకరిని వెతకాల్సిందే. అశోక్ అనే హిందీ సినిమా చూస్తుంటే సోనూ సూద్ తలుక్కుమన్నాడు. అయినప్పటికీ తెలుగులో సూపర్, అతడు లాంటి సినిమాలు చేశాడు. పిలవగానే ఫోటోషూట్ కొచ్చాడు. అఘోరా మేకప్ కి నాలుగైదు గంటలు పట్టింది. అవసరమా అనిపించింది సోనూ సూద్ కి. ఇక శ్యామ్ స్కెచ్లు చూపించి క్యారెక్టర్ ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే ఇదేదో గ్రేట్ జర్నీలా ఉంది అనుకుని అప్పుడే ఓకే చెప్పేశారట. ఇక ఫకీర్ పాత్రకు నసీరుద్దీన్ షాను అయితే సూపర్, కానీ నో ఛాన్స్. నానా పటేకర్ కి నో డేట్స్, అతుల్ కులకర్ణి కి not available. దాంతో సయాజీ షిండేని పిలిచారు. ఈ perfect suits to that role. ఇక డైరెక్టర్ సభావతి తమిళంలో మంచి సినిమాలు తీశాడు. అంజీ డైరెక్టర్ ఫస్ట్ అతనే. తర్వాత కోడి రామకృష్ణ గారు వచ్చారు. సభాపతిని పిలిచారు. కానీ శ్యామ్ డౌట్, అరుంధతిని హ్యాండిల్ చేయగలడా అని. అందుకే క్లైమాక్స్ కు డబ్బింగ్ గా వీడియో షూట్ చేసి ఇవ్వమన్నారు. సభాపతి అవలీలగా చేసిచ్చాడు. శ్యామ్ కు నచ్చలేదు. టీవీ తారలతో వీడియో కెమెరాతో ఇంతకన్నా బాగా ఎలా తీస్తుంది అనుకొని సభాపతి క్వశ్చన్ వేశాడు. అయితే నిజం తారలతోనే రియల్ గా చేయమన్నారు శ్యామ్. అయినా no quality. Sabhapathi Chennai flight ఎక్కేశాడు. కోడి రామకృష్ణ ఇంటికి కారు వెళ్ళింది. ఇక శ్యామ్ కి కోడి రామకృష్ణ ఒక బలహీనత, అతను లేకుండా సినిమాలు చేయలేకపోతున్నారు. ఒక్క ఆగ్రహం తప్ప తలంబ్రాలు, ఆహుతి, అంకుశం, అమ్మూరు, అంజి అన్నింటికీ ఆయనే దర్శకుడు. మళ్ళీ ఇద్దరు కలవడంతో ప్రాజెక్టు స్పీడ్ అందుకుంది. ఇక పీరియాడికల్ ఫిల్మ్ కాబట్టి మేకింగ్ కు చాలా కష్టపడాల్సి వచ్చింది. పంతొమ్మిది వందల ఇరవైల నాటి సెట్స్, కాస్ట్యూమ్స్ కు అన్ని జాగ్రత్తగా చూసుకోవాలి.
పెద్ద ప్యాలెస్ కట్టాలి, రెండు వందల యాభై అడుగుల ఫ్లోర్ కావాలి. అన్నపూర్ణ స్టూడియోస్ లో రెండు ఫ్లోర్లు తీసుకొని ఆ ప్యాలెస్ సెట్ ను రెండుగా విభజించి రెండు ఫ్లోర్లలో చెరో సగం సెట్ వేశారు. నాలుగు నెలలు పట్టింది. ఖర్చు ఎనభై ఐదు లక్షలు. పదిహేను నిమిషాలు ఫ్లాష్ బ్యాక్ తీశారు సెట్ లో. నూట ఆరు రోజులు వర్క్ చేశారు. బనగానపల్లిలో ఉన్న ఒక పాడుబడ్డ కోటలో ఇంపార్టెంట్ ఎపిసోడ్ ను ప్లాన్ చేశారు. కోట మొత్తం వార్నిష్ చేయించారు. కడియం నుంచి పాతిక లారీలు మొక్కలు తెప్పించి ఒక గార్డెన్ ను సృష్టించారు. డ్రమ్ డాన్స్ తీయడానికి నలభై ఐదు రోజులు రాత్రి బవళ్ళు కష్టపడ్డారు. ఒకసారైతే అర్ధరాత్రి ఒంటి గంటకు డాన్స్ చేస్తూ అనుష్క కళ్ళు తిరిగి పడి స్పృహ కోల్పోయింది. అందరూ టెన్షన్ పడ్డారు. ఇంత జరిగినా మార్నింగ్ ఏడు గంటలకే మేకప్ తో మళ్లీ రెడీ. అంతలా లీనమైపోయి పనిచేశారు. క్లైమాక్స్ కోసం ఎనిమిది కంప్రెషర్లు, పది ఫ్యాన్లు, వయోలెట్లు, అట్మాస్ఫియర్ క్రియేట్ చేయడం కోసం లారీల కొద్దీ ఫైన్ డస్ట్. ఇక వీటన్నిటికీ మధ్య కూడా అనుష్క పనిచేసింది. నోట్లోకి ముక్కులోకి డస్ట్ వెళ్లిపోయినా ప్రొడ్యూసర్ కి ఒక్కసారిగా కంప్లైంట్ చేయలేదు. Physically tiring, mentally challenging. చంద్రముఖిలో రజనీకాంత్ తరహాలో ఇందులో సోను సూద్ కు డిఫరెంట్ మేనేజర్ ఉంది. అయితే కానీ Sonu Sood body language very normal. మరెలా ఏదైనా పాట పెడితే కనెక్ట్ అవుతాడేమో గ్యారంటీ లేదు. ఏదైనా డైలాగ్ పెడదామా కన్ఫ్యూజన్ గా ఉంది. ఇక ఈ బాధ్యత డైలాగు రైటర్ చింతపల్లి రమణకు అప్పగించేశారు. రమణ కింద మీద పడి ఎనిమిది పంచ డైలాగులు రెడీ చేశారు. వాటిలోంచి కోడి రామకృష్ణ ఒకటి సెలెక్ట్ చేశారు, అదే బొమ్మాళి. ఇక ఈ ప్రాజెక్ట్ కి మెయిన్ పిల్లర్ రాహుల్ నంబియర్. అంజీకి స్పెషల్ ఎఫెక్ట్స్ చేశాడు. శ్యామ్ కి ఈ మలయాళీ కుర్రాడి మీద విపరీతమైన గురి. అరుంధతి స్టోరీ సిట్టింగ్స్ దగ్గర నుంచి రాహుల్ పార్టిసిపేట్ చేశాడు. విలన్ మేకప్, సెట్స్ తాలూకా స్కెచెస్ ముందు రెడీ చేసుకున్నాడు. ఇక షూటింగ్ టైంలో డైరెక్టర్ తో పాటే ఉన్నాడు. విజువల్ ఎఫెక్ట్స్ కి సీన్ లో ఆర్టిస్టుల కదలికలు, కెమెరా యాంగిల్స్ ఇదంతా రాహుల్ రెస్పాన్సిబిలిటీనే. అందుకే రాహుల్ కి క్రియేటివిటీ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చేశారు శ్యామ్. అరుంధతి రెడీ. ఇక రష్ చూసి శ్యామ్ డల్ అయిపోయారు. ఏదో అసంతృప్తి, ఎక్కడో ఏదో కొడుతుంది. రీషూట్ బాగున్నవి చేసి బాగోలేనివి మళ్లీ తీశారు. ఇంకో నలభై రోజులు ఎక్స్ట్రా. ఇక ఫైనల్ గా సినిమా రెడీ. యాభై ఐదు రోజుల్లో తీయాలనుకున్న సినిమా కాస్త రెండు వందల అరవై నాలుగు రోజులు పట్టింది. మూడు లక్షల ఇరవై వేల అడుగుల నెగటివ్ ఎక్స్పోజ్ చేశారు. ఇక బడ్జెట్ పద్నాలుగు పాయింట్ ఐదు కోట్లు తేలింది. ఒక్క ఏరియా కూడా బిజినెస్ చేయలేదు. అన్ని చోట్ల సొంతంగానే రిలీజ్. శ్యామ్ నమ్మకమే ఫలించింది. అరుంధతికి ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. అన్బిలీవబుల్ ఓపెనింగ్స్. ఫస్ట్ ముప్పై ఐదు ప్రింట్లు రిలీజ్ చేసిన సినిమా సెకండ్ వీక్ లో రెండు వందల తొంభై ఫిజికల్ ప్రింట్స్ కి, డిజిటల్ ప్రింట్స్ కి ఎగబాకింది. ఫైనల్ గా మూడు వందల అరవై ప్రింట్స్ వేశారు. That is the picture of stamina. వదల బొమ్మాలి నిన్నొదల అంటూ బాక్స్ ఆఫీస్ కు అతుక్కుపోయింది అరుంధతి. ఇక శ్యామ్ ఇంట్లో గ్రాండ్ పార్టీ. ఆ రోజు శ్యామ్ పాతికేళ్ల వెడ్డింగ్ యానివర్సరీ. అరుంధతి సక్సెస్ తో ఆ పార్టీలో డబుల్ జోష్. నీకేం గిఫ్ట్ కావాలి అడిగాడు శ్యామ్ తన భార్యను. ఇంకో రెండు సినిమాల వరకు మీరు గ్రాఫిక్స్ జోలికి పోకూడదు అడిగారామ. ఇక శ్యామ్ పగలబడి నవ్వేశారు.
ఇంత జరిగిందండి అరుంధతి సినిమా వెనుక. మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ ద్వారా తెలియచేయండి.